ఆదోని మున్సిపాలిటీలకు సంబంధించిన విషయాల్ని రాష్ట్ర ప్రజలంతా తెలుసుకోవాలి. ఇక్కడ మెజారిటీ ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు 3.5 సంవత్సరాలుగా ఉన్నటువంటి చైర్మన్ను మార్చుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. అవిశ్వాస తీర్మానానికి లెటర్ ఇచ్చారు వాళ్ళంతా కూడా. అది వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశమైనప్పటికీ కూడా ఇక్కడ విలువలతో కూడిన రాజకీయాలు చేసే సందర్భంలో మేము తప్పనిసరిగా కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతాం భారతీయ జనతా పార్టీ నుంచి. మొదటిది, మున్సిపల్ చైర్మన్ అవినీతి ఉందని మీరు మారుస్తున్నారా? సూటిగా సమాధానం చెప్పాలి. రెండవది, దీక్ష కూర్చుంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్ని సమాధానం చెప్పండి, నన్ను ఎందుకు దింపేస్తున్నారో జగనన్న అని కూర్చుంటే కదా, 15 రోజులు రోడ్ల మీద కూర్చుని ఉంటే కూడా కనీసం పలకరించలేని ఓ పార్టీ మీద ఓ పార్టీయా? మూడవది, ఆవిడే చెప్తా ఉన్నారు, మా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లంతా కూడా గొర్రెలు అమ్ముడుపోయినట్టు అమ్ముడుపోతున్నారు, 1,00,000 2 లక్షలకు అమ్ముడుపోతున్నారు అంటున్నారు. ఇది నిజమేనా? ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ వార్డులో తలా 50 రూపాయలు, ఇంటికి 50 రూపాయలు వేసుకుని వాళ్ళకి ఆ 1,00,000 2 లక్షల రూపాయలు ఇచ్చి ఈ సంవత్సరం రోజులు ఉంది ఇంకా మీకు సేవ చేయమని అడగండి. కనీసపు విలువ ఉంటుంది. ఎందుకంటే ప్రజలు వేసిన ఓటుని కౌన్సిలర్ ఇంకో చోట తాకట్టు పెడుతున్నాడు, అమ్ముకుంటున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. కౌన్సిలర్లు చేయాల్సింది ఏమిటి? ఎమ్మెల్యేగా నేను కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బుల్ని మీరు ఏదైతే ప్రతిపాదనలు పెట్టామో కౌన్సిల్లో దాన్ని ఆమోదించి ఊరిని అభివృద్ధి చేయడానికి దోహదపడండి. ఎమ్మెల్యే పెట్టినాడు అనే ప్రతిదాన్ని మనం తిరస్కరిస్తూ ఊరి అభివృద్ధికి అడ్డుపడడం అనేది మంచి పద్ధతి కాదు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు కౌన్సిలర్లను నిలదీయాలని నేను కోరుకుంటా ఉన్నాను.